తెలంగాణ టైమ్స్ న్యూస్ కి స్వాగతం సమాజం ఎటుపోతోంది కానిస్టేబుల్ చావు బతుకుల్లో ఉంటే ఫోటోలు వీడియోలు తీసుకున్నారు ఈ సంఘటన అత్యంత విచారకరమని ఆవేదన వ్యక్తం చేశారు ఐపీఎస్ శ్రీ సాయి చూసుకు వస్తే తీసుకొస్తున్నప్పుడు అతను మన కానిస్టేబుల్ని కానిస్టేబుల్ని కానిస్టేబుల్ అక్కడ ఇంజరీస్ పడిపోతే ఇమీడియట్గా గా ఎస్ఐ గారు అదే అదే టైంలో అక్కడ ఎస్ఐ గకంగా షిఫ్ట్ చేసి చేయడం జరిగింది ఇక్కడ ఒక దురదృష్టకరమైన విషయం ఏంటి అంటే అక్కడ వ్యక్తి పెరుగులాడు జరుగుతూ ఉంది అంటే జనాలు చూస్తూ ఫోటోలు తీసుకుంటూ బిజీగా ఉన్నారు హాస్పిటల్ షిఫ్ట్ చేయాలి అని ఆటోని అడిగితే ఆటో వాళ్ళు కూడా కుదరదు అని వెళ్ళిపోతున్నారు సొసైటీ మనం ఎట్లా వాళ్ళ ముందుకు వెళ్తున్నాం మేము వెళ్తున్నాం అనేది మీ విచక్షణకే వదిలేస్తున్నాను ఒక పది వ్యక్తికి ఇంజరీ అయినది పోలీసు కాదు ఎవరైనా అయిండొచ్చు ఒక వ్యక్తికి రక్తం కారుతూ ఇంజురీ ఉంటే మనం సహాయం చేయాల్సింది పోయి మాది మాది మాకొద్దు మాకు తెలియదు అని వదిలేసి వెళ్తున్నారు అందరికీ మా విజ్ఞప్తి పోలీస్ డిపార్ట్మెంట్ పగలు రాత్రి కష్టపడి కష్ట పనిచేస్తూ ఉంది ఎన్నో నేరాలు ఆపుతున్నాం ఎన్నో క్రైమ్స్ ఛేదిస్తున్నాం ఇక ఒక క్రైమ్ ఛేదించే విషయంలోనే ఒక కానిస్టేబుల్ ఇప్పుడు తన ప్రాణాన్ని పోగొట్టుకున్నారు ఇప్పుడు ఆ కానిస్టేబుల్ లేని లోటుని ఆ ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఎవరు తిరిగి రా అందిలేరు కనీసం అటువంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు లోకల్ ఎవరైనా పక్కన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా అతను పారిపోయాడు అక్యూజ్ అక్యూజ్ ముందు నుంచి పారిపోయాడు ఎవరు హెల్ప్ చేయడానికి ఎవరు అట్లీస్ట్ అడవడానికి కూడా రాలేదు కనీసం షిఫ్ట్ చేయడానికి రండి హెల్ప్ చేయడం అని మెసేజ్ గారు అడిగినా రిక్వెస్ట్ చేసిన ఆటోలు కూడా ఆగలేదంటే